ఈనాడు చాలామంది దేవుడికి ఇస్తున్నాం, దేవుడికి ఇస్తున్నాం అని అనుకుంటారు. కానీ దేవుడికి ఇచ్చేటప్పుడు ఉండవలసిన లక్షణము తన మందలో తొలిసూరుని పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను.
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి.
చూసారా, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఇద్దరు అర్పణ తెచ్చారు. అర్థమవుతుందా? ఇద్దరు అర్పణ తెచ్చారు. ఈ అర్పణలో దేవుడు హేబెలు అర్పణ అంగీకరించాడు. ఈనాడు చాలామంది దేవుడికి ఇస్తున్నాం, దేవుడికి ఇస్తున్నాం అని అనుకుంటారు. కానీ దేవుడికి ఇచ్చేటప్పుడు ఉండవలసిన లక్షణము ఉంటల్లా. ఏముండాలి దేవుడికి ఇచ్చేటప్పుడు అంటే మనసు దైవ చిత్తానుసారంగా ఉండాలి. మనసు దేవుడికి ఇష్టంగా ఉండాలి. మనసులో చెత్త చెదారం, కల్మషం, అన్ని కుట్ర కుతంత్రాలు ఇవన్నీ కూడా పెట్టేసుకొని నేను దేవుడికి ఏదో ఇస్తున్నానంటే దేవుడు ఒప్పుకోడు. కయీను మనసు బాగోలేదు, అర్పణ అయితే బాగానే ఉంది, అర్పణ బాగానే ఉంది, కానీ మనసు ఏమైపోయింది? బాగోలేదు, దేవుడికి ఇష్టంగా లేదు. హేబేలు మనసు బాగుంది, అర్పణ బాగుంది. అందుకని హేబేలు అర్పణ అంగీకరించాడు, కయీను అర్పణను అంగీకరించలేదు. ఇక్కడొచ్చిన తేడా.